రేవంత్ రెడ్డి వచ్చి ఎలుగ పెట్టిండు, కేసీఆర్ అయ్యా నిప్పు పెట్టిపోయిండు, ఆడ సగం పెట్టి జీతం ఎక్కించిపోయిండు. ఆయన సైన్ పెట్టలేదు. అవి వచ్చినాయి వస్తున్నాయి వస్తున్నాయి అంటే ఒప్పుకుంటా కష్టం చేస్తున్నాం. ఇంతవరకు ఎవరు గతి లేడు, రూపాయి గతి లేదు. చీరలు చీరలు అంటే ఇప్పుడు రెండు అయినా వస్తుంది, ఒక చీర లేదు, రైక లేదు. నిన్న మన రెండు ఇస్తాం రెండు ఇస్తాం, రెండు లేదు, మొత్తమే లేదు. ఎక్కడి నుంచి మా బతుకులే ఆగం ఉన్నాయి రోడ్డు మీద.
ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చింది కదా.
Free free bus, free current అన్నారు కదా.
పిరిబాస్ ఇచ్చిండు, కొట్టుక వస్తున్నాం, కింద పడ్డ మనిషి లేస్తలేదు. అది ఇచ్చేవాళ్ళు ఒక మాకు మాకు కష్టం చేస్తే మా నెల ఐదు వేలు ఐదు వందలు పెంచానుండే, మాకే జీతం పెంచానుండే. ఏం పోయింది ఆ బస్సు ఫిరి పెట్టే బదులు జీతం పెంచానుండే మాకు.
ఫ్రీ కరెంటు ఫ్రీ కరెంటు అన్నారు కదా అండి.
పిరి కరెంట్ ఇస్తున్నాం, రెండు వందలు తీసుకుంటారు కరెంట్ బిల్లు కూడా. పిరి కరెంట్ లేదు మాకు. ఆరు వేలు కిరాయి కడుతున్నాము, పిరి కరెంట్ లేదు, ఏం లేదు. కడుతున్నారు, కరెంట్ బిల్లు కట్టకపోతే కాల్ చేయి అంటున్నారు, కడుతున్నాం.
ఇప్పుడు jubileehillsbyelectionsలో ఎవరు గెలవాలని మీ అనుకుంటున్నారు మీరు?
బీఆర్ఎస్ కాంగ్రెస్
గయాన్ని చెప్పం మేము, అట్లా చెప్పొద్దు. మేము కష్టం చేస్తే పక్షపాతం చెప్పరాదు. ఎందుకు చెప్తాము? ఎవరు వస్తే మాకేముంది, అందరు ఒకటే. ఆయన ఆయన అయినా ఒకటే, ఈయన అయినా ఒకటే. ఈయన పక్షపాతం లేదు, ఆయన పక్షపాతం లేదు. పదం మీద ఉన్నాడు, ఎవరిని ఆదర్శం ఎట్టుందో, ఎవరికేమంత అన్నం ఉందో, అన్నం ఉన్నాడు వస్తాడు ముందడికి, అంతే. మేమేం చేస్తాం?
ఎవరు వస్తే మంచిగా ఉంటుంది మీకు? ఎవరు వస్తే మంచిగా ఉంటుంది
మీరు?
ఎవరు వచ్చినా మాకు సల్వత్ చేసేటోడు వస్తే మంచిది.
ఇప్పుడు? ఇప్పుడు ఆ, అప్పుడున్న బీఆర్ఎస్ గెలిచినప్పుడు మంచిగా ఉండేనా, బి- కాంగ్రెస్ మంచిగా ఉందా ఇప్పుడు?
ఆయన వచ్చినా మంచిగా ఉంటే అండి. ఆ చీరలు ఇస్తే ఏం ఏం చీరలు కట్టుకొని మురవలే, మొదలకే వేసినాము, దర్వాజలకు కట్టినాము అప్పుడు ఆ చీరలు. ఇప్పుడు అవి కూడా గతిలేవు, ఇవి కూడా గతిలేవు.